నిత్యత్వం యొక్క విలువను మనము కోల్పోకూడదు. ఒక అంధుడు తన చేతిలో ఉన్న వెయ్యి రూపాయల నోటును పారవేసి విలువలేని ఒక మెరిసే కాగితమును జాగ్రత్తగా పట్టుకున్నాడు. ఇలా ఎందుకు చేశాడంటే తన చేతిలో ఉన్న ఆ కాగితము పట్టుకొనుటకు మెత్తగాను మరియు అతనికి సంతోషముగాను ఉంది. అతను అంధుడు కనుక నిజమైన విలువ పట్ల అతడు స్పర్శ లేకుండా ఉన్నాడు. అదే విధముగా రెండు సంవత్సరముల బిడ్డ కూడా వంద రూపాయల నోటును విసిరేసి ఒక విలువలేని బొమ్మను తీసుకుంటాడు. ఆ చిన్న బిడ్డ కూడా ఎదగలేదు కాబట్టి నిజమైన విలువ విషయంలో అజ్ఞానముగా ఉన్నాడు. మానవుడు ఆత్మ సంబంధమైన విషయములలో అంధునిగా జన్మించాడు. అందువలననే ప్రతి ఒక్కరూ కూడా తాను చేస్తున్నది నిత్యత్వమునకు విలువగలదో కాదో పోల్చుకొని తెలుసుకునే సామర్థ్యాన్ని కోల్పోయారు. దీని ఫలితముగానే ఈ లోకములో విలువ గలవని వారు అనుకుంటున్న ఆస్తుల కోసము, పేరు ప్రతిష్టల కోసము, లోకానుసారమైన సౌఖ్యముల కోసము వారి డబ్బును మరియు శక్తినంతటినీ వినియోగిస్తున్నారు. ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము గమనించండి. బైబిల్లో చెప్పబడిన సత్యము పట్ల వీరికి కొంచెము కూడా స్పర్శ ఉండదు. యేసు ప్రభుల వారు ఈ భూమి మీద ఉన్న కాలంలో మతానుసారులలో ఉన్న మేము అపార్థము చేసుకోబడ్డాము అనే భావనను చూసి వారిని గద్దించాడు. ఒకడు ఈ లోకమంతటిని సంపాదించుకొని చివరకు తన ప్రాణమును కోల్పోతే ఏమి ప్రయోజనము అని వారి వైపు చూస్తూ విచారమును వ్యక్తము చేశాడు. ఈ లోకములో ఏ మానవుడైనా కూడా తప్పక దేవునితో సరి అయిన సంబంధము కలిగి ఉండి నిత్యత్వం యొక్క విలువను కనుగొనాలి. లేనట్లయితే ఒకరోజు తనను సృష్టించిన ప్రభువు ఎదుట నిలువబడ్డప్పుడు ఈ భూమి మీద తాను సంపాదించినవన్నీ లేక కలిగి ఉన్నవన్నీ విలువలేనివి అనే సత్యమును తెలుసుకొని ఎంతో ఆశ్చర్యపోతాడు. ఇది నిశ్చయము. ప్రియ స్నేహితులారా, ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.